నాగబాబుపై నెటిజన్లు ఫైర్ అవుతూనే ఉన్నారు. నాగబాబు నాగుపాము నాగబాబు ఇద్దరూ ఒకటే, అన్నం పెట్టిన గీత ఆర్ట్స్నే కాటేశాడంటూ కూడా చాలామంది నెటిజన్లు నాగబాబుపై ఫైర్ అవుతున్నారు. నాగపాము ఎలాగో నా పాలు పోసి పెంచితే మళ్ళీ కాటేసిందో నాగబాబు కూడా అంతే, సేమ్ ఇద్దరు ఒకటే అంటూ కూడా నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు నాగబాబుని. ఎట్టకేలకు ఈ నెల 13న అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఘట్టం ముగిసింది. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు, 25 ఎంపీ స్థానాలకు ఎన్నికలు ముగిశాయి. ప్రస్తుతం అందరి దృష్టి ఓట్ల లెక్కింపు జరిగే జూన్ 4వ తేదీ వైపే నిలిచింది. ఈ ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తారనే విషయం ఉత్కంఠకు రేకెత్తిస్తుంది. ఇదిలా ఉండగా ఎన్నికల్లో అల్లు అర్జున్ ఒకవైపు, మిగిలిన మెగా కుటుంబం అంతా ఒకవైపు నిలిచాయి. ఇక తనకు అత్యంత ఆప్తుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసిన శిల్పా రవిచంద్రారెడ్డి కోసం అల్లు అర్జున్ రంగంలోకి దిగారు. అంతేకాదు, మిత్రుడి కోసం నంద్యాలకు వచ్చి సతీ సమేతంగా ప్రచారం కూడా చేశారు. అల్లు అర్జున్పై కుట్ర బయటపెట్టిన నాగబాబు మరోవైపు జనసేన పార్టీ తరపున పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా స్వయాన తన మేనమామ పవన్ కళ్యాణ్ ఎన్నికల బరిలో నిలిచినప్పటికీ ఆయన కోసం అల్లు అర్జున్ ప్రచారానికి వెళ్ళలేదు. దీంతో ఈ విషయం కాస్త మెగా కుటుంబంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అల్లు అర్జున్ వైఖరిని తప్పుపడుతూ పోలింగ్ ముగిసిన రోజున జనసేన నాయకుడు మెగా బ్రదర్ నాగబాబు చేసిన ఒక ట్వీట్ అల్లు అర్జున్ అభిమానులకు పూర్తిగా ఆగ్రహం తెప్పించింది. ఇక దానిపై చెలరేగిన దుమారం ఇప్పటికీ తగ్గలేదని చెప్పాలి. అంతేకాదు, ఈ ట్వీట్ నాగబాబుని విమర్శలకు కేంద్ర బిందువుగా మార్చింది. ముఖ్యంగా నాగబాబు వేసిన ట్వీట్కి అల్లు అర్జున్ అభిమానులు రకరకాలుగా కామెంట్లు చేస్తూ ఆఖరికి నాగబాబు తన ట్విట్టర్ అకౌంట్ని డీయాక్టివేట్ చేసుకునేలా చేశారు. అయినా సరే అల్లు అర్జున్ అభిమానులు, జనసేన మాజీ నాయకులు నాగబాబును వదలట్లేదు. దీంతో చివరికి దిగొచ్చిన నాగబాబు చేసిన ట్వీట్ ప్రస్తుతము ఆ ట్విట్టర్ అకౌంట్ నుండి డిలీట్ చేసేసాడు. డిలీట్ చేశానని కూడా పోస్ట్ వేశాడు. అన్నం పెట్టిన చేతినే కాటేసే రకం ఈ నాగబాబు అంటూ కూడా చాలామంది ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన పోతిన మహేష్ నాగబాబుపై గూటు వ్యాఖ్యలు స్పందించారు. నాగబాబుకి పాలు పోసిన నాగపాముకి పాలు పోసి పెంచిన అది కాటు వేస్తుందని, నాగబాబు కూడా అలాంటి వాడే అని ఆయన స్పష్టం చేశారు. వాడుకొని వదిలేసే వారికి ఆ స్నేహం, నమ్మకంగా ఉండే వారి విలువ అసలు తెలుస్తుంది అంటూ చురకలు అంటించారు. ముఖ్యంగా వారికి సాయం చేసిన వారి పట్ల ఏమాత్రం కృతజ్ఞతా భావంతో మెగా కుటుంబం ఉండదని ఆరోపించారు. తన మామయ్య నాగబాబు ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న ఉద్దేశంతో అల్లు అర్జున్ తన పేరు అల్లు అర్జున్ నా పేరు సూర్య సినిమాకి కో ప్రొడ్యూసర్గా పెట్టించారని, సినిమా పూర్తి కాకముందే 3 కోట్ల రూపాయలను కూడా ఇప్పించారని మహేష్ గుర్తు చేశారు. అంతేకాదు, దీంతో పాటు మరో 2 సినిమాలు నాగబాబుకు అవకాశాలు కూడా ఇప్పించి ఆర్థికంగా ఆదుకున్నాడని, పుష్ప సినిమా తర్వాత జనసేనకి 2 కోట్ల ఫండ్ కూడా ఇచ్చారని తెలిపారు. అయినా సరే అల్లు అర్జున్పై నాగబాబు విషం చిమ్ముతున్నాడని చిమ్మడం చిగ్గుసేటంటూ కామెంట్. అంతేకాదు, తన కుటుంబానికి గీతా ఆర్ట్స్ అండగా నిలిచిందని, అలాంటి గీతా ఆర్ట్స్ పైనే నాగబాబు తన కుళ్ళు కుతంత్రాలను బయటపెట్టారని, మెగా ఫ్యామిలీ ఒక దగా ఫ్యామిలీ అని ఆయన తెలిపారు. మొత్తానికైతే నాగబాబుపై ఇలా ఎవరికి తోచిన వాళ్ళు కామెంట్లు చేస్తూ నాగబాబునిపై రెచ్చిపోతున్నారు, ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు అల్లు ఆర్మీ వాళ్ళు. ఎందుకంటే ఆయన చేసిండేది చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు. అంత ఒళ్ళు మర్చిపోయి పోస్ట్ పెట్టినందుకు ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఆయన ఒకప్పుడు ఇదే ఈ పిఠాపురానికి ఏ అయితే రామ్ చరణ్ వచ్చాడో ప్రచారానికి, ఈ రామ్ చరణ్తో తీసిన సినిమానే సంథింగ్ ఏదో ఆరెంజ్ ఏదో సినిమా అనుకుంటే ఆ సినిమా వల్లే ఈయన కోట్లు నష్టపోయాడు అనమాట. ఆ సినిమా తీయడం వల్లే అప్పుడు ఆ కోట్లు నష్టపోవడం వల్ల సూసైడ్ కూడా చేసుకున్నారు. ఆ కోట్లు నష్టపోవడంతో ఆర్థిక పరిస్థితి బాగాలేక సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నాడు. అందుకే సూసైడ్ నాగబాబు, సూసైడ్ నాగబాబు అంటారు అందరూ అతన్ని. అప్పటి నుంచే సూసైడ్ నాగబాబుగా పేరు కూడా మార్చేశారు చాలామంది. అప్పుడు చాలామంది పవన్ కళ్యాణ్ కూడా ఆదుకున్నట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్, చిరంజీవి, తర్వాత రామ్ చరణ్, అల్లు అర్జును, చాలా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ అలా సూసైడ్ చేసుకున్న తర్వాత ఆయన ఆర్థిక పరిస్థితి చాలామందికి అప్పుడు బయటపడలేదు కాబట్టి బయటపడిన తర్వాత అందరూ ఆదుకున్నారు. తర్వాత చాలా మళ్ళీ ఒక కొడుకు ఎదిగిన తర్వాత కొడుకులు సినిమాకి ఒక స్టేజ్కి వచ్చి కొడుకులు సినిమా తీసినాక తర్వాత జబర్దస్త్ వల్ల ఈరోజు నిలదొక్కున్నాడు, ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాడు. ఇప్పుడు కొంచెం డబ్బులు వచ్చేసరికి ఒళ్ళు పొగరు కొవ్వు ఎక్కి అహంకారంతో ఇష్టం వచ్చినట్లు అందరూ తన కాళ్ళ మా కాళ్ళ దగ్గరే పడాలన్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. చివరికైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ బాగా గట్టిగానే తోమినట్టున్నారు.